నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన బహుజన్ సమాజ్ పార్టీ నాయకులతో మా ప్రతినిధి తిరుపతి ఫేస్ టు ఫేస్.
మనం నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాం. ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నారు. ఎందుకు ఈరోజు బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ధర్నాలు చేస్తున్నారు, ప్రధాన సమస్యలు ఏమి, వాళ్ళ డిమాండ్స్ ఏమిది ఈరోజు మనం తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
మీ యొక్క ప్రధాన సమస్యలు ఎందుకు డిమాండ్, మీ డిమాండ్స్ అయ్యి ఈరోజు ధర్నా చేయడానికి ప్రధాన కారణాలు ఒకసారి చెప్పండి అన్న.
మరి ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో కలెక్టర్ ఆఫీస్ ముందు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో యూరియా కొరత, రాష్ట్రంలో గత నెల రోజులుగా యూరియా కొరతను మరి సృష్టించి ఇక్కడ ఎక్కడ రైతులకు అందిస్తలేరు కాబట్టి యూరియాను రైతులకు సరఫరా చేయాలి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఇక్కడ మేము ధర్నా చేస్తున్నాం అన్న.
ఓకే.
అదేవిధంగా రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో గ్రూప్ వన్ ఎగ్జామ్స్ దాదాపు ఒక ఐదు వందల పదహారు పోస్టులకు సంబంధించి గ్రూప్ వన్ ఎగ్జామ్ జరిగితే ఆ గ్రూప్ వన్ ఎగ్జామ్లో దాదాపు అందరి చేతులు మారి ఆ గ్రూప్ వన్లో చాలా కోట్ల రూపాయల డబ్బులు మారింది కాబట్టి దాన్ని ఈ యొక్క హైకోర్టు ఇరవై రెండు పేజీల జడ్జిమెంట్ ఇచ్చి ఈ యొక్క గ్రూప్ వన్ ఎగ్జామ్ను రద్దు చేయాలి, ఇది పారదర్శకంగా ట్రాన్స్పరెన్సీగా చేయలేదు కాబట్టి రీ ఎగ్జామినేషన్ పెట్టాలని, మరి దాన్ని కూడా ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ను రద్దు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో పన్నెండు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా కాలేజీలకు ఇచ్చేటువంటి అమౌంట్ దాదాపు ఇప్పటికే ఇరవై లక్షల మంది విద్యార్థులు రోడ్డున పడ్డారు. ఇప్పటికి వాళ్ళు డైరెక్ట్ చెప్తుంది, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మేము డబ్బులు ఇవ్వలేం, కాలేజీలు మూసేసుకోండి అని డైరెక్ట్ చెప్తున్నారు. అంటే దీని ద్వారా ప్రధానంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీరు విద్యకు దూరంగా అండి, వెనకటికి ఏదైతే మనుధర్మ శాస్త్రం ఏదైతే ఉందో మనుధర్మ శాస్త్రంలో పేదోళ్లకు చదువుకు దూరంగా ఉన్నారు కాబట్టి మీరు కూడా దూరంగా ఉండి మాకు బానిసలుగా ఉండాలనే ఉద్దేశాన్ని మరి ప్రత్యక్షంగా ఈ యొక్క ఆయన మాటల ద్వారా, రేవంత్ రెడ్డి మాటల ద్వారా తెలియజేస్తున్నాం.
అంటే గత తెరాస పాలన కూడా గొర్రెలు బర్రెలు అనేది ఒక ఇచ్చారు కదా, దాన్ని మీరు ఏ విధంగా ఆలోచిస్తారు? అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెరాస ప్రభుత్వానికి రెండు ఒకే విధంగా ఒకే వేళ ప్రారంభ పోతున్నారు అనేది మీ యొక్క వాదన దీనిపైన?
ఎస్, ఎట్లా అంటే రే గత గత పది సంవత్సరాలు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, వాళ్ళిద్దరి పేరు మాలని పాలన ఒకటే.
ఓకే.
వాళ్ళిద్దరి పేర్లు మన చంద్రశేఖర్ రావు, ఈయన మన రెడ్డి వచ్చిండు. ఈ రెడ్డి వాళ్ళిద్దరి పాలన మొత్తం పేదవారికి కనీస అవసరాలు ఏదైతే article twenty one Indian constitution ప్రకారం రావాల్సినటువంటి కనీస హక్కు, చదువు హక్కు, చదువుకునే హక్కు, నివాసం ఉండే హక్కు, మంచి హెల్త్నిచ్చే హక్కును ప్రత్యక్షంగా ఆయన నిరాకరించిండు. ఈయన కూడా ప్రత్యక్షంగా మరి నిన్న ఈ రోజు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో నిరాకరించినని బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా తెలియజేస్తున్నాం సమాజానికి.
ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా జరుగుతూ ఉంది. ప్రధాన ఉద్దేశం ఫీజు రియంబర్స్మెంట్ మేము ధర్నా చేస్తాను. అదే రకంగా యూరియా మీద, అదే రకంగా ఏదో గ్రూప్ వన్ పోస్ట్ ఏదైతే ఉందో రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఒకటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, ఏదో ఫీజు రియంబర్స్మెంట్ని కట్టలేను, కాలేజీలు బంద్ చేసుకున్నాం కదా, మేము అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ పర్మిషన్లు ఇస్తుంది, బీజేపీ వాళ్ళు పర్మిషన్ కట్టుకుంటారు. పాఠశాలలు మొత్తం, కాలేజీలు మొత్తం వాళ్ళే ఉంటాయి. బీజేపీ పాఠశాలలు, కాంగ్రెస్ ఫీజు ఇయ్యరు, టీఆర్ఎస్ వాళ్ళు మద్దతు దానికి. మేము అడతాం మరి మా పిల్లలు ఎట్లా ఎట్లా చదవాలి? ప్రభుత్వ కాలేజీలు కానీ ప్రభుత్వ పాఠశాలలు కానీ మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో మొత్తం నిర్వీర్యం చేసింది కదా. నిర్వీర్యం చేసి మరి ఏం చేయాలనుకుంటే మా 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 విద్యార్థులను పాఠశాలలు మొత్తం ఇవే, కాలేజీలు మొత్తం ఇవే. ఫీజు ఏమంటేనేమో కేసీఆర్ ప్రభుత్వం ఇంత తెలంగాణ పదే పదేళ్ళలో కేసీఆర్ ఏకపాయ, ఇప్పుడు కాంగ్రెస్ ఏకపాయ, మరి ఎవరిస్తారు? అందుకే ప్రజలారా మీరు ఆలోచించండి. ఎక్కడైతే గ్రామీణ ప్రాంతంలో ప్రజలు మొత్తం, యువత మొత్తం ఆలోచన చేయాలి, తల్లిదండ్రులు మొత్తం ఆలోచన చేయాలి, ఏం కుట్ర జరుగుతూ ఉంది. మేము చెప్పినాం, బహుజన సమాజ్ ఒకటే చెప్పింది, ఈ దేశంలో భారత రాజ్యాంగమే మా మేనిఫెస్టో అని చెప్పింది. కానీ వీళ్ళు భారత రాజ్యాంగంలో ఉన్న మేనిఫెస్టో ప్రధానమైనది ఏంది? విద్యా వైద్యం ఫ్రీగా ఉండాలంటే దానికి ఏనాడు ఏ ప్రభుత్వాలు కానీ, ఇటు బీజేపీ కానీ, అటు కాంగ్రెస్ కానీ, ఇటు టీఆర్ఎస్ కానీ ఏనాడు కూడా విద్య ఫ్రీ చెప్పలేకపోతా ఉంది. ఎందుకు చెప్పలేకపోతా ఉందంటే పిల్లలు మీ పిల్లలు కారు కదా. అంటే పరిపాలన మీ మీకు మీరు ఇక్కడ చదవకపోతే కే రేవంత్ ఏమైనా అన్నాడు, మేము ఇక్కడ లేకపోతే అమెరికా వెళ్ళిపోతాం అన్నాడు, కేసీఆర్ అదే అన్నాడు. మీ పిల్లలు అమెరికాలో ఉన్నత చదువు చదువుతా ఉంటే మా పిల్లల ఫీజుల కోసం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ధర్నాలు రాస్తారు. ఎన్నేళ్ళు చేయాలి ఒకసారి మీరు ఆలోచన చేయండి. మీరు ఆలోచన చేయకుండా నిత్యం మేము ధర్నా చేస్తే, మీరు ఆలోచన చేయకపోతే నష్టపోయేది ఈ దేశ బిడ్డలే. అందుకే నేపాల్ లాగా తప్పక ప్రజలు మీరు ఆలోచన చేయాలి. ఈ దొంగలను తరమకపోతే, తన్నకపోతే, బుద్ధి చెప్పకపోతే వచ్చే కష్టాలు కేవలం బహుజన బిడ్డలకే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలకే, పేదల్లో ఓసీలో ఉన్న పేద బిడ్డలకు ఈ కష్టాలు వస్తాయి. అందుకే ఎప్పుడైనా సరే ఒక ధర్నా జరుగుతుంది, ఒక విధానం జరుగుతుంది, తప్పకుండా మీరు ఆలోచన చేయాలి. అదే రకంగా యూరియా యూరియా ఇవ్వకపోతే ఏం లాభం చెప్పండి మీరు? సేంద్రియ సేంద్రియ ఎరువు విధానం తీసుకొచ్చిందే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ దేశ ప్రభుత్వాలు, కా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ. వెనకటికి కొంతకాలంలో ఎరువులు కొట్టే వాళ్ళము, ఆ ఎరువులు మర్చిపోయి ఎరువు డిఏపి కానీ యూరియా కానీ స్థితికి తీసుకొచ్చి మీరే కదా తీసుకొచ్చి మళ్ళీ ఆ యూరియా బంద్ చేస్తే ఆ యూరియా ఎక్కడ పోతా ఉంది? కానీ యూరియా కొరత సృష్టించేది ఎవరు? మీ బీజేపీ వాళ్ళు, మీ టీఆర్ఎస్ వాళ్ళు, మీ కాంగ్రెస్ వాళ్ళు, మొత్తం కంపెనీ మొత్తం మీవే కదా. ఎందుకు సప్లై చేయలేకపోతా ఉన్నారు అంటే ఏదైతే బీజేపీ కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకులు నాయకులు మాత్రం వ్యవసాయం చేస్తలేరు, అయితే బహుజన మాత్రం వ్యవసాయం చేస్తారు. పొద్దున్న లేస్తే చిలకలు పడి చచ్చేది మా బిడ్డలే, మా రైతులే కదా. అందుకే మా రైతులు ఎప్పటికైనా ఇబ్బంది పడే ప్రతిసారి చూస్తూ ఉంది.
బీజేపీ ఏమంటది, హీరో పంపినట్టది, కాంగ్రెస్ ఏమంటది, పంపలేదంటారు. అంటే మీకు అసలు మీకు ఇంత ఉన్నతాధికారులు ఎందుకు ఆలోచన చేస్తా లేకపోతా ఉన్నారు? అందుకే ప్రజలారా, నిత్యం మనం ఇంకోటి గ్రూప్ వన్ పోస్ట్ రద్దు చేయమని సుప్రీంకోర్టు చెప్పింది కదా, కానీ మీ కోర్టులు అంటే మీకు గౌరవం ఉండదు, రాజ్యాంగం అంటే మీకు గౌరవం ఉండదు. ఏమన్నా కానీ మా మా దాసు చెప్పినట్టు ఉద్యోగాలు అమ్ముకోవాలి, ఉద్యోగాలు అమ్ముకోవాలి, ఉన్నత ఉద్యోగాలు మీ బిడ్డల కోసమే. ఇష్టం ఉంటే ఇష్టం ఉంటే మీరు పేపర్లు తీసి, ఇష్టం ఉంటే మీరు పర్మిషన్ ఇష్టం ఉంటే మీరు చేసుకొని మా బిడ్డలు నష్టం చేయాలనుకుంటే ప్రజలారా ఆలోచన చేయండి. ఈ బహుజన సమాజ్ పార్టీల సంగతి మీరు మర్చిపోతూ ఈ కాంగ్రెస్ టీఆర్ దొంగ పార్టీలను, మీ దొంగతనాన్ని, మీ దోపిడీ మొత్తం ఈ పార్టీ బయట పెడుతుంది. మిమ్మల్ని ఎక్కడెక్కడ పల్లె పల్లెకు, గ్రామ గ్రామాలకు మిమ్మల్ని ఈ యొక్క విధానం తీసుకుపోయి ప్రజలు చైతన్యం చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉండా. జై భీమ్.
దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి యూరియాకు సంబంధించినటువంటి ధర్నా చేయడం అనేది ఆ సిగ్గుచేటి ప్రభుత్వాలకు. వాస్తవంగా అటు రాష్ట్ర ఇటు అటు బీజేపీ కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ ప్రజలతోని ఈ రైతులతోని ఆట ఆడుకుంటున్నాయి. ఓట్లేసి గెలిపించినటువంటి వాళ్ళకే నష్టం చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఇవి. వాస్తవంగా ఈరోజు ఎన్నో ఎప్పుడు ప్రతిసారి కూడా ఈ రైతులకు ఇబ్బంది కలిగిస్తుంది ప్రభుత్వాలు. మళ్ళీ ఈ పార్టీలకు మనం ఓట్లేసి ఇందుకొరకే ఓట్లేసామా? మరి ఈ పార్టీలకు బుద్ధి చెప్పాల్సినటువంటి మనం ఈసారి ఖచ్చితంగా మరి ఏదైతే ఈ ప్రభుత్వాలకు అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ ఓట్లు వేయడం వల్ల వాళ్ళ అధికారంలోకి వచ్చి ఈ ప్రజలు ఎప్పుడు నిరంతరం నిరంతరం ఏదో ఒక సమస్య మీద కొట్లాట కొట్లాడుకోవాలి, ఏదో ఒక ఏదో ఒక ఇష్యూ మీద వీళ్లకు ఏం లేకుండా చేయాలనేటువంటి ఉద్దేశము ఈ పార్టీలకు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మరి ఇప్పుడైనా ప్రజలు గుర్తించి ఈ బహుజన్ సమాజ్ పార్టీని ఆదరించండి. బహుజన్ సమాజ్ పార్టీకి ఓట్లేస్తే సమస్యలు తీరుతాయనేది తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై.
మరి కలెక్టరేట్ ముందు ఈ మరి యూరియా గురించి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, తర్వాత ఈ మరి లోపల లోపల గ్రూప్ వన్ ఏదో రాసుకొని వాళ్ళ సొంతాల కోసానికి వాళ్ళ కోసానికి వాళ్ళ పిల్లలు పాస్ అయ్యేటట్టే కొన్ని పరీక్ష కేంద్రాలు అక్కడక్కడ కొన్ని ఇది స్పెషల్ ఇది ఆర్డినరీ అన్నట్టు కొంత కొంత వాళ్ళు వాళ్ళే తాన పెట్టుకొని వాళ్ళు స్పెషల్ అట్లా వాళ్ళ పిల్లల్ని వేసుకొని వాళ్ళని పాస్ చేసుకొని బీద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫెయిల్యూర్ చేసేసి ఇవన్నీ చేసేసి అంత వాళ్ళు రాజ్యం ఎవరైతే వెళ్తున్నారో ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్లకు స్వలాభం కోసానికే చేస్తుండ్రు. కానీ ఇంతకుముందు నా కేసీఆర్ అదే విధంగా చేసిండు, ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి అదే విధంగా చేస్తున్నాడు. మరి ఇక్కడ యూరియా చూస్తుంటే అన్ని వాళ్ళు లైన్లు కడుతున్నారు.
యూరియా స్వచ్ఛ శ్యామలంగా ఉంది, ఈ టీఆర్ఎస్ వాళ్ళు కావాలని, ఇవి వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు కావాలని చెప్పేసి వాళ్ళు లైన్ కట్టిస్తుండ్రు. కానీ యూరియా ఎందుకు లేదండి అని ఇంట్లో కూర్చున్నట్టుండు. కానీ మరి గుంపు అంటే ఏది? మరి వాళ్ళకు సరదా కోసానికి వచ్చి ఉంటారా, కాలక్షేపానికి వచ్చి ఉంటారా, దేనికోసానికి వచ్చి ఉంటారు? కాబట్టి వీళ్ళు ఒక్క సంవత్సరం తొమ్మిది నెలలు ఇప్పుడు ఇలా ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు మొత్తం ఫెయిల్యూర్ అయింది. ఈ ప్రభుత్వం పోయిన రోజున్నే మన బీదలకు అందరికీ సస్యశ్యామలం అవుతుంది కాబట్టి, లేకపోతే పంటలు చేన్లని నాశనమైన వీళ్ళు వచ్చినా కానీ చూడక మొత్తం దరిద్రం కలిగింది. కాబట్టి వీళ్ళు ఇమ్మీడియట్లీ రాజీనామా చేయాలని చెప్పేసి మా యొక్క బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైజింగ్ తెలంగాణ కాదు, పోస్ట్ పోన్ తెలంగాణ అని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని యూరియా అడిగితే పోస్ట్ పోన్, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని స్థానిక సంస్థల ఎన్నికల గురించి అడిగితే పోస్ట్ పోన్, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఫీజు రియంబర్స్మెంట్ గురించి అడిగితే పోస్ట్ పోన్. ఇట్లా ఏ పనైనా రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ అయితలేదు, పోస్ట్ పోన్ అవుతుంది. ఈ పోస్ట్ పోన్ తెలంగాణకు రేవంత్ రెడ్డి నైతిక బాధ్యత వహిస్తూ నువ్వు పాలమూరు బిడ్డవైనా నిన్ను ఇట్లా అడగాలంటే మాకు కూడా బాధ అవుతుంది. కానీ నీ బాధ కంటే మా బాధ కంటే ప్రజల బాధ ఎక్కువ కాబట్టి, ప్రజల సమస్యలు ఎక్కువ కాబట్టి నీవు తక్షణమే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. ఎందుకు చేయాలంటే ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు డబ్బులు లేక కాలేజీలకు పోయి ఫీజు రియంబర్స్మెంట్తో చదువుకుంటే ఆ కాలేజ్ అయినా డబ్బులు అడుగుతాడు, నీవేమో డబ్బులు ఇయ్యవు. మరి మేమేం చదువుకోవాలి? ఒకనాడు ఏకలవ్యుని బొటన వేలుని తెంపిర్రు మేము చదువుకుంటే, మేము చదువుకుంటే నాలుకల మీద సీసం పోసిర్రు, మీరేమో స్కాలర్షిప్లు ఇస్తలేరు. వాళ్లకు మీకు ఇదే తేడా. మీరు కూడా ఆ చెట్టు నుంచే వచ్చిర్రు కదా రేవంత్ రెడ్డి గారు, నువ్వు పిల్లలకు ఎందుకు ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యవు? ఇరవై వేల మందికి ఎగ్జామ్ పెట్టనీకి రాదా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి? ఐదు వందల పదహారు ఉద్యోగాలు ఇవ్వలేని ప్రభుత్వం ఉంటే ఎంత, పోతే ఎంత? తెలంగాణ రాష్ట్రం సిద్ధించినప్పటి నుంచి ఈ రోజు బీఆర్ఎస్ నాయకులు ఉరుకురుకులాడి ధర్నాలు చేస్తున్నారు. మరి నువ్వు రెండు ఎగ్జామ్లు పెడితే అవి కూడా కోర్టు కొట్టేసింది కదా, నీకే ఎగ్జామ్ పెట్టనీకి రాకపోయా, ఈయన వస్తే ఈయనకి ఎగ్జామ్ పెట్టనీకి రాకపోయా. మీకు ఎగ్జామ్ పెట్టేది కాదు అసలు, మీ వర్గాలకు ఉద్యోగాలు ఇచ్చుకోవాలనుకుంటుర్రు. మీ వర్గాలకు ఉద్యోగాలు ఇచ్చుకున్నప్పుడు బహుజన బిడ్డలు కోర్టు కోతుర్రు. ఆ కోర్టు ఏం చేస్తుంది? మొన్నటికి మొన్న Revanth Reddy G O number twenty nine తీసుకొచ్చిండు. తీసుకొచ్చి రిజర్వేషన్లలో క్యాండిడేట్లు ఓపెన్ లోకి రావద్దని జీవో తెచ్చిండు. ఎంత దుర్మార్గమయ్యా! ఫస్ట్ మొట్టమొదటిగా మీ కులస్తుల ఎమ్మెల్యేలను తీసేయ. యాభై రెండు మంది బీసీలు ఉండాలి చట్టసభల్లో, మీ వాళ్ళు ఎట్లుంటారు యాభై మంది? మరి ఈడ జీవో దేవా నువ్వు ఉద్యోగాల కాడనే జీవో తీసుకొస్తావా? ఇదంతా ఈ ప్రభుత్వం బహుజనులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద ఓట్లప్పుడు పెట్టుబడి పెట్టి వాళ్ళకు వంద రెండు వందలు ఇచ్చి ఓట్లు వేసుకొని ఆ వర్గాలు బాగుపడుతున్న కుట్ర ప్రజాస్వామ్య ముసుగులో. ఈ ఈ ముసుగును మీరంతా ఎండగట్టి రానున్న కాలంలో బహుజనులమంతా ఏకమై బహుజన వాదాన్ని బలోపేతం చేసుకొని బహుజనులు చట్టసభలకు పోయి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అయిన రోజే బహుజనుల కష్టాలు పోతాయని తెలియజేస్తూ తక్షణమే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని ధర్నా సాక్షిగా డిమాండ్ చేస్తూ ముగిస్తాం.